Hello friends, welcome back to our channel. శిథిలావస్థలో ఉన్న మసీదు లోపల సాధు తన మెరుస్తున్న త్రిశూలాన్ని బాబర్ గోడలకు వ్యతిరేకంగా ప్రయోగించాడు. అతని మార్చడ్ జుట్టు విప్పి పాములా ఉంది. వర్షం కురుస్తున్న ధూళికి అతని సన్నని ముదురు అవయవాలు కమ్ముకున్నాయి. జై శ్రీరామ్. త్రిశూలం మోటార్లోకి మళ్లీ మళ్లీ పడిపోవడంతో అతను హోరుగా ప్రయాణం చేశాడు. అతని పైన మసీదు యొక్క ఖజానా దుమ్ముతో ఏర్పడింది. చుట్టుపక్కల కుంకుమ పువ్వులు ధరించిన అబ్బాయిలు మరియు పురుషులు గోడలు మరియు నేలపై కొట్టారు మరియు పవిత్ర స్తంభాలను కాకి, పికాక్స్ మరియు వేరు చేయబడిన పైపులతో చించేశారు. వారు ఇటుకలను తిప్పికొట్టారు మరియు రాళ్లను పగలగొట్టారు. బయట ఉన్నంతలో గొప్ప గ్రానైట్ ముక్కలు ఉరుములుగా పిడుగులు పడ్డాయి. వారు పురాతన స్లాబ్ల భాగాలను పడగొట్టారు. శిథిలమవుతున్న గోడల నుంచి ముక్కలను బయటకు తీశారు. ట్రోఫీలను తలపైకి ఎత్తుకుని రామ్ పేరును అరుస్తూ హడావిడిగా బయటకు పరిగెత్తారు. తలపైన నినాదాలు మరియు ధూళి మరియు అల్లకల్లోలంగా లేచి పడిపోతున్న నీడల వ్యంగ్య చిత్రాల ద్వారా పశ్చాత్తాపం లేని ఘోషతో అపారమైన గంట సాగింది. కరసేవకుల కోసం పదాలు లేని ప్రార్థన వలె బాబర్ కోసం గంట మోగింది మరియు దాని కోలాహలం వారి దేవుడి ఉద్వేగం. రామ్ స్కిన్ హెడ్లు కూడా ఉన్నాయి. అతని పుర్రెలు జుట్టుతో డిజైన్ చేయబడిన రామ్ పేరు మినహా షేవ్ చేయబడ్డాయి. కుంకుమ కట్టు కట్టిన జనాల మధ్య నరసింహారావు మరియు విపి సింగ్ల దిష్టిబొమ్మలు రావణుని అతిథి పాత్రలు చేశాయి. ఇది అపస్మారక ప్రహసనం యొక్క సూచనతో కూడిన మధ్యయుగ మేళ. సైకిల్పై సన్యాసులు, కుంకుమ పువ్వు మరియు త్రిశూలాలు ధరించిన సాధువులు యాక్షన్ షూలు ధరించారు. అయోధ్య యొక్క అద్భుతం జనసమూహం. స్వామి మంధరం దాస్, ఇది దేవుని లీల. ఆలయం కేవలం ఒక మాధ్యమం, ముగింపు రామరాజ్యం. కాషాయ వస్త్రాలలో పొడవుగా మరియు వెడల్పుగా స్వామి తన గడ్డం మీద వెండి మరియు జాగ్రత్తగా కళ్ళు ఆజ్ఞాపించేవారు. కానీ అతని గొంతు గట్టిగా మరియు నిశ్శబ్దంగా ఉంది. సామూహిక వంటశాలలోని ఒకదాని సందడిలో అతను వదులుగా మరియు తేలికగా నిలబడ్డాడు. అక్కడ బియ్యం పారలు మరియు వెదురు చేపలపై వేయబడ్డాయి మరియు బకెట్లతో జ్యోతి నుండి పప్పు పోస్తారు. మంధరం దాస్ తన ప్రైమ్లో మల్లయోధులు. అతను అయోధ్యలో అఖారాను కూడా నడుపుతున్న బ్రాహ్మణ టెంప్లర్.
మరియు అతని భూమిలో శిలాన్యాలు ఉన్నాయని అతను పేర్కొన్నారు. అతను చాలా రింగ్లో పోరాడాడు మరియు మసీదు ముట్టడి రోజున అతను యోధ సన్యాసిలా కనిపించాడు. బలవర్ధకమైన సెట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్న సమూహాలను నియంత్రిస్తూ ముట్టడి చేస్తున్న అరుపుల సంఖ్యలపై లాఠీలు విసిరాడు. బారిగేట్ల వద్దకు భూమిలోకి చొరబాటుదారులతో కుస్తీ పట్టడం మరియు గుంపు మధ్య సుదీర్ఘ చురుకైన స్ట్రైడ్లతో కదలడం రామ్ పేరును స్తుతించమని మెగాఫోన్లు సమావేశమైన కరసేవకులను ఆదేశించాయి. పెద్దగా అయోధ్యలో మీ గొంతులు వినిపించకపోతే మీ నినాదం ఢిల్లీకి ఎలా చేరుతుంది? బాబ్రీ మసీద్ మొదటి గోపురం పడిపోయినప్పుడు శంఖాలు ఊదాయి మరియు బాకాలు ఊదాయి. జై సియారాం అనే నినాదం వేలాది గొంతుల్లో మారుమ్రోగింది. స్వామివారు విక్రమాదిత్య దివ్య దర్శనం వంటి చెట్ల కొమ్మలపై నిలబడి ధ్వజమెత్తారు. పరంజా దొల్లిపోయి గోడలు లోపలికి గుచ్చుకోవడంతో పురుషులు రాయి మరియు రాళ్ల కింద పడిపోయారు. మొదటి గుంబాద్పై ఉన్న ఒక ఒంటరి క్రూసెడర్ ఆకాశంలో కుంకుమ పువ్వును ఊపుతూ కొన్ని సెకండ్ల తర్వాత ధూళిని శంకుస్థాపన చేశాడు. పోలీసులు కరసేవకుల మధ్య కూర్చుని చూస్తూ నవ్వుతూ బద్ధకంగా ధూమపానం చేస్తూ అప్పుడప్పుడు ఉత్సాహంగా ఉన్నారు. సెంట్రీ బాక్సులను తలకిందులు చేసి ధ్వంసం చేశారు. ముళ్ళ కంచెలను కూల్చేశారు. ఇది పనిలో ఉన్న హనుమంతుని గాథ అని భజరంగ్ దళ్కు చెందిన కతియార్ ప్రకటించారు. బాబర్ స్మారక చిహ్నం యొక్క మధ్య గోపురం పడిపోయినప్పుడు నాలుగు ద నాలుగు శతాబ్దాల కుంకుమ ధూళి మరొకసారి అల్లకల్లోలంగా స్థిరపడుతుంది. తెల్లటి గడ్డం ధరించిన ఒక స్వామి కుంకుమ సూర్యుణ్ణి చూపాడు. చివరికి బాబర్పై సూర్యుడు అస్తమించాడు. మచ్చ శాశ్వతంగా తొలగించబడింది. అయోధ్య హోరిజోన్లో అప్పుడే తగులబెట్టిన ముస్లిం గృహాల నుంచి మొదటి పొగ స్తంభాలు పైకి లేచాయి. ఆలయాలు, గంటలు, పూజారులు, సాహకీర్తనలు మరియు విగ్రహాలు సిద్ధంగా దర్శనం కోసం ప్రకాశిస్తూ ఉన్నాయి. నాలుగు వందల అరవై ఏళ్ల చరిత్రలోని చెత్తా చెదారాన్ని కాషాయ దళాలు తరలిస్తుండగా అయోధ్య రూపురేఖలే మారిపోయాయి మరియు దానితో భారత్ యొక్క ప్రకృతి దృశ్యం. ఇలాగే ఇంకొక దగ్గర మసీదు మెట్లపై కృష్ణుడి విగ్రహం కనిపించింది. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన ముస్లింలు మసీదును కూల్చివేసి వేరే చోట నిర్మించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.